నమస్తే అండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో తరచూ జనసేన టీడీపీ మధ్య చిన్న చిన్న డిస్ప్యూట్స్ రావటం, వాటిని మరలా నాయకులు సద్దుమణిగింప చేయటం ఇవన్నీ కూడా పరిపాటిగా జరుగుతున్నటువంటిది. అయితే ఇప్పుడు తాజాగా పిఠాపురం మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా వాకపల్లి దేవి ప్రమాణ స్వీకారోత్సవంలో ఘర్షణ జరగడం తీవ్ర చర్చనీయాంశమైంది. కూటమికి చెందినటువంటి టీడీపీ జనసేన మధ్య పిఠాపురంలో ఐక్యత లోపించింది అని అనుకుంటున్నారు. మరి మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ పదవి జనసేనకు చెందినటువంటి దళిత నాయకురాలు వాకపల్లి దేవికి దక్కింది. ప్రమాణ స్వీకారానికి టీడీపీ నేతల్ని కూడా ఆహ్వానించారు. ఒకవైపు ప్రమాణ స్వీకారం చేస్తుండగానే ఒక్కసారిగా జనసేన నాయకులు జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఇందుకు కౌంటర్గా టీడీపీ నాయకులు కూడా చంద్రబాబు వర్మ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినదించారు. ఇది కాస్త తోపులాట్లకు దారితీసింది. ఒకరిపై ఇంకొకరు దాడికి తెగబడ్డారు. ఇదంతా పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఎదుటే జరగడం గమనార్హం. అయితే ఇరు వర్గాలను సముదాయించడం పోలీసులకు ఇబ్బందికరంగా మారింది. ఎలాగైతే నేను చిట్ట చివరకు ఇరు వర్గాలను బయటకు పంపించేసి ఆ గొడవ సద్దుమణిగింప చేశారు. అయితే టీడీపీ జనసేన నాయకులు ఏ స్థాయిలో ద్వేషించుకుంటున్నారో ఈ ఘటన ద్వారా మరోసారి రుజువైందని అనుకుంటున్నారు. రాజకీయంగా ఇరు వర్గాల మధ్య విభేదాలు ఉన్నాయి. ఈ వ్యవహారం తెగే వరకు వెళ్ళిందని ఇప్పుడు టీడీపీ జనసేన మధ్య ఈ విభేదాలు ఒకరికొకరు రాజకీయంగా నష్టం చేసుకునే స్థాయి వరకు కూడా వెళ్ళాయని అనుకుంటున్నటువంటి పరిస్థితి. మరి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఈ విధంగా ఉంటే ఎలా దీన్ని ఏ విధంగానైనా సద్దుమణిగింప చేయాలి అనుకుంటున్నటువంటి విషయం. నమస్తే.